అందరికీ నమస్కారం. ఒక 3-4 రోజుల నుంచి నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట కాన్సెన్స్ నుంచి మాజీ శాసనసభ్యులు, గత ప్రభుత్వ విప్పు గువ్వల బాలరాజు గారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. నీకు పార్టీ నచ్చలేదా? నీకు ఏ పార్టీ ఏం తక్కువ చేసిందో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం అచ్చంపేటలో ఈ 2-3 రోజులకెళ్ళి కనిపిస్తుంది. నువ్వు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా ఎప్పుడైతే చేసినావో అచ్చంపేట ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. మాకు ఒక 10 సంవత్సరాల నుంచి ఒక శనిలాగుండే, ఎప్పుడు పోతుంది ఈ పీడ అని చాలామంది కార్యకర్తలు ఎదురు చూసిర్రు. నీ రాజీనామాతోటి కార్యకర్తల్లో కొత్త జోస్ వచ్చింది, కొత్త ఉత్సాహం వచ్చింది, కొత్త నాయకత్వం బలపడుతుంది. ఎందుకంటే నువ్వు 10 సంవత్సరాలు అచ్చంపేటకు ఎమ్మెల్యేకు ఉండి ఆ ఎమ్మెల్యే ఎలా గెలిచినావు? కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి కేసీఆర్ గారి ముఖం చూసి నీకు ఓట్లేసిరు అక్కడ. కానీ నీ మీద ప్రేమతోటి ఎవరు వేయలేదు. అది గుర్తుపెట్టుకోవాలి బాలరాజు గారు. ఇంకొకటి, నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు నీ సొంత పార్టీ జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, మార్కెట్ కమిటీ చైర్మన్లను కాపాడుకోలేని అసమర్థ ఎమ్మెల్యేవు నువ్వు. నీ అహంకారం, నీ బలుపు అన్నీ చూసి ఈయనతో మాకు ఇబ్బంది ఉందనేసి టీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఉన్నా, కేసీఆర్ గారి మీద ప్రేమ ఉన్నా నిన్ను చూసి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. పోయి ఏం చేసిర్రు? నిన్ను 50,000 ఓట్లతోటి ఓడగొట్టిర్రు. అట్లా కూడా నీకేమైనా జ్ఞానోదయం అవుతుందా అంటే కాలేదు. ఇప్పుడు కేసీఆర్ గారు నాకు విలువనీయలేదు, నాకు ఏదో ప్రాణహాని ఉంటే కాపాడలేదు అని ఏదో చావు డబ్బు కొట్టినట్టు ఏదో మాటలు మాట్లాడుతున్నావు బాలరాజు గారు. నువ్వు 100 కోట్ల స్కామ్లో ఇరికినప్పుడు కేసీఆర్ గారు నేను చూసిన నీ ఫోటోకాల్, ఇంకొక బండి, ముందలొక బండి, మధ్యలో నీ బండి, ఎప్పుడు నీ ఎమ్మడి 10 మంది పోలీసు వాళ్ళు ఉండేది నీ భద్రత. నీకు ఇంకా గత ప్రభుత్వంలో విప్పు అనేది ఇచ్చిండు, క్యాబినెట్ హోదా. ఇంత పదవులు ఇచ్చి నేను ఇంత మంచిగా చూసుకున్నా నాకు ఏం చేయలేదు అని మాట్లాడడం నీకు సిగ్గు అనిపిస్తలేదా ఏందో నాకు తెలియట్లేదు. ఇప్పటికైనా పోయినోను పోయినావు, నీ వల్ల ఒరిగేదేం లేదు. అచ్చంపేటలో నీకు ఓట్లు వేయడానికి ఎవరు రెడీగా లేరు. నువ్వు ఏ పార్టీల కన్నా పో, కానీ BRS పార్టీ మీద, కేసీఆర్ గారి మీద నువ్వు ఉల్టా మాట్లాడి నిందలు వేసినామనుకో, తస్మాత్ జాగ్రత్త బాలరాజు గారని మేము BRS పార్టీ తరపున మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు పోవడం వల్ల అచ్చంపేటకు కొత్త నాయకత్వం వస్తుంది, కొత్త నాయకులు వస్తారు, కొత్త ఉత్సాహంతో అంతకు రెట్టింపుగా BRS జెండా ఇప్పుడున్న కార్యకర్తలు ఎగరేస్తారు వాళ్ళ భుజాన్ని ఎత్తుకొని. నువ్వు పోయినంత మాత్రాన వాళ్ళు ఎక్కడ భయపడట్లేదు, నీ ఎమ్మడి ఎవరు రావడానికి సిద్ధంగా లేరు. నువ్వు పోయినావనే సంబరంతో ఇంకా రెట్టింపుతో కార్యకర్తలు సమావేశమై ఇంకా గట్టిగా పనిచేసి వచ్చే ఎలక్షన్లలో BRS ఎమ్మెల్యేని గెలిపించుకుంటాడు బాలరాజు గారు. నువ్వు పోతే పో సప్పుడా అంట, కానీ అదో ఇదో BRS మీద నిందలేసి మాట్లాడినామనుకో నీ చరిత్ర మొత్తం బయటికి తీయడం జరుగుతుంది. నీ కేసులు ఎక్కడ బయటపడతాయో, నీ అక్రమ మైనింగ్లు ఎక్కడ బయటపడతాయని నువ్వు పోతే పోయి ఉండొచ్చు, పోయి బీజేపీలో కాకపోతే ఇంకెక్కడైనా ఉండు, ఏదైనా సంపాదించుకో. కానీ కేసీఆర్ వారి మీద, BRS పార్టీ మీద నాకు విలువలు ఇయ్యలేదని మాట్లాడినామనుకో బాగుండదని హెచ్చరిస్తున్నా బాలరాజు గారు. బాయ్.